హాయ్ హలోనా, నాది ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరు మండలం, దైనందిన గ్రామం. ఈరోజు నేను నా పొలంలో మూడు ఎకరాల పొలం ఇది. ఒక రెండు ఎకరాలు వచ్చేసి కడ్డిబ్యాడిగా, ఒక ఎకర వచ్చేసి సూపర్ టెన్, అన్నీ ఓపీ వరైటే. నేను ఒక దాదాపు మూడు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్న ఈ మిర్చి పైన. కాకపోతే నాకు పెద్దగా అవగాహన లేదు. అది ఈరోజు నా పంట చూసినా కూడా ఒకవేళ ఈ కాపు కాసిందంటే, అది ఈ కాపు కాసిందంటే ఒక అది ఎంబీ రైతు నేస్తం భిక్ష నాయక్ అన్న గారి వీడియోలు చూస్తూ ఆయన్ని ఫాలో అవుతూ అప్డేట్, ఎందుకంటే ఆయనది ఎప్పుడెప్పుడు వస్తుందా వీడియో అనేది మనం రోజు ఎదురు చూస్తూ ఆయన చెప్పిన డోసుల వారీగా కొట్టుకుంటూ వస్తే ఈరోజు ఈ రిజల్ట్. అది ఇది నా వల్ల కాదు, అది ఆయనకే సాధ్యం.
ఓకే. తర్వాత ఇంకా ఆయన చెప్పినవి ఏమేమి వాడినారు రిజర్వ్ ప్రొడక్ట్స్?
ఆయన ఫస్ట్ నుంచి చెప్పినది మోనో ఆస్టాప్, టాజ్లాకు, తర్వాత నాకు విల్ట్ సమస్య ఎక్కువ ఉండే రెండేళ్ల నుంచి అదే బాధపడుతున్నా. అది గంభీర్ ప్లస్, అన్న చెప్పిన విధంగా Gambhir plus, C O C, copper oxychloride, Plantomycin మూడు కలిపి చల్లితే దాదాపు ఆ ఇల్టు నుంచి నేను ఎకర పొలం నిలబెట్టుకోవడం కూడా జరిగింది. అది ఎందుకంటే ఆ ప్రొడక్టు వారధి వాళ్ళ ప్రొడక్ట్ వాడడం వల్లే ఈరోజు ఈ కాపు కానీ ఈ కాయ కానీ ఈ విధంగా ఉన్నది.
ఏమేమి వాడినారు వారధిలో చెప్తారా ఒకసారి?
చెప్తాను, అలెక్సా ఫైవ్ జీ, సఫారీ, తర్వాత ఇది అలెక్సా ఫైవ్ జీ, సఫారీ, వారధి, ఇంకా నెక్స్ట్ ఇంకా డిఫెండర్ ఆర్బిటార్కి ఎదురు చూస్తున్నాం మనం
అంటే కొత్త ప్రొడక్ట్స్ కోసం కూడా అప్పుడే.
కొత్త ప్రొడక్ట్స్. ఎందుకంటే ఇంకా అన్న అప్డేటు ఇప్పుడు అన్నది ఇంక ఎప్పటికెప్పుడు వీడియోలు పెడుతూనే ఉంటాడు.
ఆ,
అది ఏ విధంగా ఇది ప్రోడక్ట్, కొత్త ప్రోడక్ట్. ఇంకోటి అలెక్సా ఫైవ్ జీ మనకి ఎవరికి తెలియదు.
అవును.
కొట్టే ముందు కూడా మనం ఎట్లుంటుందో అనుకున్నాం, కానీ కొట్టిన తర్వాత రిజల్ట్ ఉంది. అన్న చెప్పింది వందకు వంద పాలు కరెక్ట్.
ఓకే. చివరిగా ఏం చెప్తారు ఆయనకు మరి?
ఎందుకంటే మా కొత్తగా ఇట్లా మా తీరు కొత్తగా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఎంబీ రైతు నేస్తం భిక్షనాయక సార్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్తూ ఆయనకు ఎంతో రుణపడి ఉన్న.